Hello అందరికీ, welcome to Shri Durga Vastralaya అండి. ఇవాళ మనం ఈ ఎపిసోడ్లో ధర్మవరం పట్టు sarees చూద్దామండి. Pure handloom sarees. First saree వచ్చేసి మంచి పీచ్ కలర్ శారీ అండి. పీచ్ కలర్కి మీకు పీచ్ కలర్ శారీ అండి. పీచ్ కలర్ శారీకి మీకు ఇలా కద్ది బార్డర్ వస్తుంది, rose gold border and contrast blouse వస్తుందండి. ఇది బ్లౌజ్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 4500 అండి. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ sarees అండి. ఇప్పుడు ఇంకొక శారీ చూద్దాం. ఇది ఇంకొకటి బ్యూటిఫుల్ మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ శారీకి బ్లూ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. శారీ ఓవరాల్ మీకు ఇలా ఉంటుంది అండ్ బ్లౌజ్ వచ్చి contrast blue colour plain border వచ్చి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 3800. ఫస్ట్ శారీ కాస్ట్ వచ్చేసి కొంచెం ఎక్కువ ఉంటుంది, అది ప్యూర్ హ్యాండ్లూమ్, అది సింగిల్ మగ్గం మీద. ఇది 3800. ఇందులోనే ఈ 3800లోనే ఇంకొకటి మన మంచి గ్రీన్ కలర్కి మీకు మెరూన్ రెడ్ కైండ్ ఆఫ్ షేడ్లో మీకు బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు అలాగే ఉంటుంది, రిచ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది. ఇందులో ఇంకొక కలర్ వచ్చేసి, ఇదైతే ఇంకా అసలు ఎవరు మిస్ చేసుకోకండి, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ అన్నట్టు ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకంటే ఇది చాలా మంచి beautiful rose gold kind of shade saree అండి. చూపిస్తాను ఈ శారీని ఓవరాల్ చూపిస్తాను. చూసుకుంటే మీకు ఇదంతా కూడా బార్డర్ గోల్డ్ షేడ్ ఉంటుంది, శారీ అంతా కూడా మీకు ఇలా సిల్వర్ షేడ్ ఉంటుందండి. చూడండి ఇలా. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. ఇది టొమాటో రెడ్ కలర్ బ్లౌజ్. ఇవే కాకుండా బ్రైడల్కి కూడా మన దగ్గర మంచి బ్రైడల్ వేర్కి బడ్జెట్ రేంజ్లో అండి ఈ sarees. ఇవన్నీ కూడా 4800 అండి ఈ sarees. ఇది చూడండి, ఆల్ ఓవర్ ఇలా మనకి లీఫ్ డిజైన్లో వచ్చి ఇది మంచి గోల్డ్ షేడ్లో విత్ పింక్ బార్డర్ ఉంటుందండి. పింక్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 4800. ఇది silver gold kind of shade అండి. ఇందులోనే మనకి ఇంకొకటి రోజ్ గోల్డ్ షేడ్లో కూడా ఉంది.
ఇది కూడా పింక్ బార్డర్ వస్తుంది. ఇదేమో కొంచెం గోల్డ్ షేడ్లో ఉంటుంది, ఇది కొంచెం సిల్వర్ బేస్లో ఉంటుందండి. సో నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎవరు వ్యూ చేసినా కూడా please like, share and subscribe అండి. Please share your encouragement for our channel, for our boutique. Malkajgiri Secunderabad ఏరియాలో ఉన్న వాళ్ళు స్టోర్కి రండి, స్టోర్కి వచ్చి విజిట్ చేయండి. మీకు ఇంకా కూడా చాలా variety of sarees, fancy sarees ఉంటాయి. Thank you for watching.